నమస్తే అండి అందరికీ. Welcome to Yum Bee Kitchen. ఈరోజు నేను పాతకాలంలో పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు జంతికలు అలా చేస్తున్నాను. ఇది మొన్న నేను ఇన్స్టెంట్‌గా మురుకులు పెట్టాను కదండీ! అవి అప్పటికప్పుడు చేసుకునేటనమాట. ఇవి ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి స్టోర్ బియ్యం అంటాం కదా, రేషన్ బియ్యము, అవి ఒక 5 గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని కడిగేసి బాగా ఒక 2 గంటలు నానబెట్టి ఆరబెట్టాలి. నీడపాటనే, ఎండకేయకూడదనమాట. ఇలా చేతికి తగులుకోకూడదు, అలాగ ఆరాలి. ఇలా కడాయి పెట్టేసి కొన్ని కొన్ని వేస్తూ వేయించుకుంటున్నాను. మరి ఎర్రగా వేయించకూడదు, జంతికలు అనేటివి నల్లగా అయిపోతాయి నూనెలోకి వేస్తానే. ఎంతవరకు వేయించుకోవాలంటే ఇలా వేయించుతూ వేయించుతూ కొన్ని పట్టుకుంటే గిన సురుక్కని తగులుతుంది చేతికి, ఇంకా తీసేసుకోవాలి. మొత్తం మిగతావన్నీ ఇలాగే వేయించుకోవాలి. ఇంతకంటే ఎక్కువ వేయించినామంటే నల్లగా అయిపోతాయి బియ్యము. చెప్పినా కదండి జంతికలు నల్లగా వస్తాయని, అవి ఏం బాగుండవు, చేదు వస్తాయి అన్నమాట వేయించినప్పుడు జంతికలు. ఇలాగ అన్నీ వేయించుకున్నాక ఇందులోకి పచ్చిశనగపప్పు. అప్పట్లో వాళ్ళు ఇలాగే చేసుకునే వాళ్ళండి. ఎందుకంటే బయట స్నాక్స్ ఏవి దొరకవు కదా, ఇంట్లో చేసి పెట్టుకొని ఇలా పంపించడాలు, ఇంట్లో పిల్లలకు పెట్టుకోవడాలు ఇలా చేసేవాళ్ళు. ఇందులోకి ఒక గ్లాసు పచ్చిశనగపప్పు కూడా వేయించుకోవాలి. 1 కేజీ బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు. అలాగే నేను ఏమేమి వేస్తానో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అవి బాగా ఎర్రగా ఏగినాక పక్కకేసేసుకొని దీంట్లో ఒక అర్ధ గ్లాసు ఉద్దిపప్పు అనమాట, ఉద్ది గుండ్లు. ఇవి కూడా మంచి స్మెల్ వచ్చేదాకా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల బాగా క్రిస్పీగా నురగ నురగ ఉంటాయన్నమాట చెక్కిలాలు. ఇవన్నీ ఇలాగ వేసుకున్నాక ఈ వేడి దాని మీదే పప్పులు ఒక గ్లాస్ వేసుకోవాలి. ఇవి వేయించకూడదు అనమాట. ఈ వేడికి అది కూడా వేడి తీసుకుంటుంది పప్పులు కూడా. ఇలా దీంట్లోకి వేసి అన్నీ కలుపుకోవాలి. అప్పుడు ఈ పప్పులు కూడా బాగా వేడవుతాయి. ఇలాగంతా కలుపుకున్నాక చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మిషన్కి వేపించుకురావాలి. బాగా మెత్తగా ఆడించుకోవాలి పిండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, చల్లగైనాయి కదా, మిషన్కి పంపించే కోసం కొలుచుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు వేసుకోవాలి కదా. మొత్తం నాకు 8 గ్లాసులకు గాను కొంచెం తక్కువ వచ్చినాయి. ఇలా ఉప్పు వేసి ఆడించడం వల్ల పురుగు పట్టదండి. ఇంకా మరి కలుపుకునేటప్పుడు కొంచెం చూసి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఉప్పు ఇప్పుడే వేసాం కదా అనేసి. మీరు అనుకోవచ్చు ఉద్దిపప్పు శనగపప్పు పురుగు పట్టొచ్చని, ఏం పట్టదు. అప్పట్లో వాళ్ళు కేజీలు కేజీలు ఆడించుకునేవాళ్ళు అనమాట, దంచుకునేవాళ్ళు, ఇసురుకునేవాళ్ళు, స్టాక్ పెట్టుకునేవాళ్ళు పొడిని. ఇక చూడండి, ఒక సేరుకు గాను నేను ఒక పిడికిడి వేస్తున్నాను. ఇలాగే చూపించారనమాట మా అత్త నాకు. ఇలాగ 2 సేర్లకు గాను 2 పిడికెళ్ళు రాళ్ళ ఉప్పు వేసుకుని అంతా కలిపేసుకొని క్యాన్కి వేసుకొని మిషన్కి తీసుకుపోతున్నాను.
ఇలా మిషన్ నుంచి రాగానే మీకు చూపిస్తున్నానండి. అలా స్మూత్గా ఉండాలి పొడి, గరుగ్గా ఉండకూడదు. ఉప్పు టెస్ట్ చేస్తున్నాను, కరెక్ట్ సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ పిండి వచ్చేసి 5 గ్లాసులు అంత తీసుకుంటున్నాను. మీరు ఎంతన్నా చేసుకోవచ్చు, లేదా ఎత్తిపెట్టుకోవచ్చు పిండిని, ఏమి చెడిపోదు. అప్పట్లో చెక్కిలాలు చేయాలంటే పోటీ పడేవాళ్ళండి, నువ్వు చేయి నువ్వు చేయి అని. ఎందుకంటే చాలా గట్టిగా కలిపేవాళ్ళు పిండి, చేతులు నొచ్చేటివి అనమాట, ఎర్రగా అయ్యేది. ఇప్పుడు ఈ పిండిని ఏదైనా డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి. గాలి తగలకోకుండా తడి తగలకోకుండా ఎత్తి పెట్టుకుంటే కన్నా ఎన్నాళ్ళైనా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి అప్పటికప్పుడు చేసుకోవచ్చు, మిషన్కి వేయించుకురావడం ఇవన్నీ. ఈ పిండిలోకి తగిన నూగులు, తెల్ల నువ్వులు, అలాగే కొంచెం వాము, తగినంత కారం పొడి వేసుకొని బాగా కలపాలి. మీరు ఈ కారం పొడి ప్లేస్లో ఒట్టిమిరపకాయలైనా మిక్సీకి వేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కారం పొడి వేస్తున్నాను. అంతా కలిసేలా కలిపేసుకొని ఇందులోకి వేడి వేడి నూనె వేసుకోవాలి, ఒక 2 చెంచాలంతా. అప్పట్లో వెన్నపూస వేసేవాళ్ళు అనమాట, భలే స్మూత్గా వచ్చేటివి. ఇలా నూనె వేయడం వల్ల గుల్లగా వస్తాయి, కరుం కురుమని బాగా క్రిస్పీగా. ఇలాగా చేయి కాల్చుకోకుండా కొంచెం అలాగా గంటతోనే అనేసి కొంచెం చల్లారినాక చేత్తో బాగా పిసకాలి. ఇలా బాగా బాగా పిసికితే గిన చేతికి ముద్ద రావాలన్నమాట ఈ ఒట్టిపిండి. అప్పుడు కరెక్ట్ ఉందన్నమాట. లేదంటే గిన ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసారనుకోండి చెక్కిలాలు ఒత్తేటప్పుడు ఇరిగిరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఈ నీళ్ళు ఎన్ని పడతాయనేది చూపిస్తాను లాస్ట్లో. ఉద్దిపప్పు వేసాం కదా, పీల్చేస్తుంది అనమాట నీళ్ళని. చూసుకుంటూ కలుపుకుంటూ నీళ్ళను వాడుకోవాలి. నేను ఇక్కడ గిన్నె నిండా తీసుకున్నా కదండి, ముక్కాలు గిన్నె అయిపోయినాయి నీళ్ళు. అయినా మళ్ళీ పడతాయి, చూపిస్తాను చూడండి. ఇలాగ గట్టిగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కలిపేసి ఒక అర్ధగంట, ఒక 20 నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే గిన బాగా మెత్తగా అవుతుంది అనమాట పిండి. చూడండి నీళ్ళు ఆ కొన్ని మిగిలినాయి కదా, గిన్నె నిండా తీసుకునేటివి మీరు చూసుకొని తీసుకోండి. నేను చెప్పినాను అనేసి ఇన్నే వేయాల నీళ్ళు అనుకోవద్దండి. ఇక్కడ వచ్చేసి మురుకుల గొట్టంలోకి చిన్న రంధ్రాలు అనేటివి పెడుతున్నాను. ఇంత గట్టిగా అయిపోయింది చూడండి, టైట్ అయిపోయింది బాగా పిండి. ఇప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని పిసుక్కోవాలి గొట్టంలోకి పెట్టే ముందుగా. ఒకరే చేస్తున్నారనుకోండి కొంచెం తడిగుడ్డ కప్పుకోండి, లేదంటే గిన్నె ఆరిపోతుంది పిండి.
ఇలా కొన్ని నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా పిసికేసుకొని గొట్టంలోకి వేసుకొని పిండడమే. పిండడం కూడా ఈజీనండి, ఇది చూపిస్తాను. అప్పట్లో అయితే గిన అసలు తప్పించుకునే వాళ్ళం అనమాట మేమైతే గిన. ఎక్కడ పిండాల్సి వస్తుందో చేతులు ఎర్రగా అయ్యేటివి. కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ చేయి పట్టాల్సిందే పిండడము, దేవేయడము ఇలాగా. ఇలా కొంచెం కొంచెం తీసుకొని మురుకులు గొట్టంలోకి పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా కూడా వేసుకోవచ్చు. నేను ఇన్స్టెంట్ మురుకుల్లో మొత్తం కారం పూసలాగా కడాయిలోకే పిండేశాను కదా, అలా కాకుండా ఇలాగా చేతిలో ఒకటి పట్టుకొని తినొచ్చు ఈజీగా. ఇక్కడ వచ్చేసి చిల్లులు గరిటె మీద పిండుతున్నాను. అలాగే ప్లేట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఫటాఫట్ అయిపోతాయి. ఒకరు పిండుతా అంటే ఒకరు తేలేసుకోవచ్చు, లేదా ఒకరే కూడా పిండేసుకోవచ్చు ఇలాగా. ఈ ఎడ్జెస్ని మాత్రం బాగా గట్టిగా అతికించాలి. ఇలాగ నేను 2-3 ప్లేట్లో పిండుకొని 1 by 1 వేసుకుంటాను ఆయిల్లోకి. తొందరగా అయిపోతుంది అనమాట చేయడం కూడా. కవర్ మీద కూడా పిండేసుకొని ఒక్కొక్కటి ఎత్తేసుకోవచ్చండి. నేను అలా కాకుండా ఇలా ప్లేట్లకు కొంచెం అలాగా ఆయిల్ అప్లై చేసి ఇలా పిండేసుకొని ఈజీగా ఉంటుందనేసి ఇలా చేస్తున్నాను. ఎడ్జెస్ మాత్రం గట్టిగా ఒత్తుకోవాలి. ఆయిల్లో వేయగానే విడిగిపోతుంది అనమాట మనం తిరిగేసేటప్పుడు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఆయిల్ చెక్ చేసుకొని బాగా హీట్ అయితేనే వేయండి. కొంచెం చల్లారినా కూడా వేసినామనుకోండి నూనె పీల్చేస్తుంది, నూనె నూనె ఉంటాయన్నమాట చెక్లాలు. ఇలాగ ఆయిల్ బాగా వేడయ్యాక హైలోనే ఉండాలి మంట. అన్నీ 1 by 1 ఇలా వేసుకొని ఇప్పుడే తిరిగేయకూడదు. కొంచెం అలాగా కొంచెం కాగినాక, అదే బాగా కాలినాక తిరిగేసుకోవాలి. వెంటనే తిరిగేసామంటే గిన ఇరిగిపోతాయి. అటు ఇటు తిరిగేసుకుంటూ ఎర్రగా అయ్యేదాకా కాల్చుకొని ఇంకా తీసేయడమే. మిగతావన్నీ ఇలాగే ఒత్తుకోవాలి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆయిల్ అసలు పీల్చలేదండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఇక్కడ చూడండి, వినిపిస్తాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తాను. Thanks for watching.